హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న కాచవాని సింగారంలో ఉన్నామండి. ఇక్కడ మనకి హెచ్ఎండి లేఅవుట్ లో కొన్ని హౌజెస్ వచ్చాయండి. ఎలాగంటే మనం లాస్ట్ టైం చేసాం కదండి అనురాగ్ యూనివర్సిటీ వెంకటాపురం విలేజ్ దగ్గర, సేమ్ అలాగే అదే కాన్సెప్ట్ తో తీసుకొచ్చామండి. చాలా మంది అందులో బుక్ చేసుకున్నారు. కాకపోతే కొంతమంది ఇంకా లాంగ్ అవుతుంది సిటీకి అని చెప్తున్నారు. అందుకని ఇప్పుడు మనకి ఉప్పల్కి చాలా దగ్గరలో ఈ హెచ్ఎండి లేఅవుట్ వచ్చిందండి. ఇదైతే దగ్గరలో ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి వెంచర్ చూద్దామండి. వెంచర్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో అయితే కంప్లీట్ అయిపోయిన హౌజెస్ అయితే చూడండి, మొత్తం చుట్టూ హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం చూద్దాం. చూడండి, ఈ పక్కన అయితే అన్ని హౌజెస్ ఉన్నాయి. అలాగే దీని పక్కనే హెచ్ఎండి లేఅవుట్ కొత్తగా స్టార్ట్ చేశారు.
అందులోనే హౌజెస్ కట్టివ్వడానికి బుకింగ్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ అయితే హౌజెస్ బుక్ అయినాయి.
అలాగే మనం ఈ వెంచర్ లో కూడా చాలా హౌజెస్ వీడియో చేసామండి, చాలా సేల్స్ అయిపోయినాయి. అంటే మనం పర్సనల్ కూడా ఇందులో చాలా మందికి ఇప్పించాము. రండి, ఇప్పుడు మీకు హెచ్ఎండి లేఅవుట్ చూపిస్తాను. ఈ హౌజెస్ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ వెంచర్ Details అవన్నీ చెప్తానండి. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. అలాగే నా నెంబర్ చాలా మంది దొరకట్లేదు అంటున్నారు, స్క్రీన్ పైన ఇస్తున్నానండి. అలాగే నేను మీకు డిస్క్రిప్షన్ లో కూడా ఉంటుంది, ఆ నెంబర్ Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా డీటెయిల్ తెలుసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఎల్ షేప్ లో వచ్చిందండి పార్క్ అయితే. ఒకసారి చూడండి, అక్కడ లాస్ట్ వరకు పార్క్ ప్లేసే. వెంచర్కి అయితే చాలా పెద్ద పార్క్ వచ్చింది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు లాస్ట్ వరకు అండి. ఇప్పుడు ఇందులో డెవలప్మెంట్ చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. ఈ వెంచర్ మధ్యలో ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి అన్ని థర్టీ ఫీట్ రోడ్స్. ఇందులో మనకి అన్ని సీసీ రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే మీకు పార్క్ చూపించాను, అలాగే మనకి ప్లే గ్రౌండ్ కూడా ఉంది, చూపిస్తాను లాస్ట్ లో. అలాగే మనకి ఇందులో వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేసి నూట పదకొండు గజాలు ఉందండి. త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉన్నాయి. మనకి ఇందులో త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఎంతైనా తీసుకోవచ్చండి. చూడండి, మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, సీట్ లైట్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి ప్లాంటేషన్ అయితే మొత్తం చేశారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ పైప్ లైన్ ఇచ్చారండి. అలాగే మనకి ఆ వెంచర్ కి అయితే ఆల్రెడీ భగీరథ వాటర్ వస్తున్నాయండి. ఇక్కడ కూడా కనెక్షన్ ఉంది. అలాగే మనకి ప్రతి ఎనిమిది ప్లాట్లకు ఒక ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ వస్తాయండి. చూడండి, కనిపిస్తుంది కదా టూ సైడ్స్.
ఇందులో కంప్లీట్ గా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది.
ఒకసారి ప్లాంటేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. చూడండి, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇంకా పెడుతున్నారండి, మొత్తం కంప్లీట్ అయితే అయిపోలేదు, ఇంకా చేస్తున్నారు. ఒక్కొక్క రోడ్డు కంప్లీట్ చేస్తున్నారు. మీకు ఇక్కడ చూపించాను కదా, అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ సైడ్ చూస్తే మాత్రం చాలా తొందరగా బుకింగ్స్ అయిపోతాయండి. ఎందుకంటే మనకు సిటీ దగ్గరలో ఉంది, అలాగే అన్ని హౌజెస్ మధ్యలో ఉంది. ఒకసారి ఇక్కడ లొకేషన్ చూస్తే మాత్రం మీరు కూడా తీసుకుంటారు. అలాగే మనం ఈ వెంచర్ లో హౌజెస్ వీడియో చేసామండి. అలాగే పక్కన ఉంది హెచ్ఎండి వెంచర్, అది కూడా అందులో కూడా మనం వీడియోస్ చాలా చేసాము, చాలా మంది తీసుకున్నారు. ఎందుకంటే మనకు సిటీ దగ్గరలో ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, మన వెంచర్ పక్కన హౌజెస్ ఉన్న వెంచర్ అని చెప్పాను కదండి. చూడండి ఎట్లా కనిపిస్తుందో, చాలా బాగున్నాయి అన్ని హౌజెస్.
మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంటున్నారు, లివింగ్ ఉంటున్నారు. అలాగే ఈ వెంచర్ పక్కనే ఇప్పుడు మనం చూసిన వెంచర్ అండి, ఇప్పుడు అది చూసాం కదా. ఇప్పుడు మీకు ప్లే గ్రౌండ్ అని చెప్పిన కదా, చూపిస్తాను రండి. ఇప్పుడు మనం ఈ వెంచర్ కి పార్క్ చూసాం కదా అక్కడ లాస్ట్ లో, ఇది వచ్చేసి మనకి ప్లే గ్రౌండ్ అండి. ఈ వెంచర్ కి ప్లే గ్రౌండ్ ఇది. మనం ఆ వెంచర్ లో కూడా చాలా హౌజెస్ వీడియో చేసామండి. మనం లాస్ట్ టైం ఈ వెంచర్ లో ఒక వీడియో చేసామండి, హండ్రెడ్ ఫీట్ వరకు ఉందని చెప్పాను కదా. G plus one hundred squares corner చేసాం కదా, దానికైతే చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది అడిగారు. ఆ వెంచర్ పక్కన ఇప్పుడు మనం చూసిన లేఅవుట్ అండి. ఇప్పుడు ఆ వెంచర్ కి ఈ వెంచర్ కి మధ్యలో వర్క్ నడుస్తుందండి. అది కంప్లీట్ అయిపోతే మాత్రం మొత్తం హౌజెస్ అవుతాయి. మనకి రెండు లైన్లు వచ్చేసి అపార్ట్మెంట్స్ వస్తున్నాయండి, మొత్తం ఫైవ్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. మనకి మిగతా అన్ని కూడా ఇండిపెండెంట్ హౌసెస్ వస్తున్నాయండి. అన్ని కంప్లీట్ అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో మనకు వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ నూట పదకొండు గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మనకి పిజ్జా నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ అవుతుంది పక్కనే అండి. మీకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, కనిపిస్తుందా? ఒకసారి జూమ్ చేసి చూపించు. అక్కడ మీకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు నేను ప్రైస్ Details చెప్తానండి. నూట పదకొండు గజాలకి నలభై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు. ఇది ఫిక్స్ ప్రైస్, నెగోషియబుల్ కాదు. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మీకు ఇన్కమ్ ఉండి ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా వీళ్ళైతే లోన్ ప్రొవైడ్ చేస్తారండి. చాలా మందికి ఇన్కమ్ ఉండి ఎలాంటి ప్రూఫ్స్ లేకపోవడం వలన హౌసెస్ తీసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా చాలా బెస్ట్ అవకాశం అండి. వీళ్ళైతే ఎలాంటి వాళ్ళకైనా లోన్ ప్రొవైడ్ చేస్తారండి. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ డెవలప్మెంట్ చూసినట్లయితే ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, కాకపోతే నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. మీకు రెడ్ కలర్ కనిపిస్తుంది అండి, అది వచ్చేసి మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా చాలా పెద్ద స్కూల్ అని, అది కూడా మనకు చాలా దగ్గరలో ఉందండి. మీకు కనిపిస్తుంది కదా బిల్డింగ్ అయితే. మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి అరోరా కాలేజ్, ఇంకా చాలా కాలేజ్, చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉందండి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు డిస్టెన్స్ చూసినట్లయితే నారపల్లి వరంగల్ హైవే అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి పిజాడు కమన్ వరంగల్ హైవే అయితే ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఓవరాల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా మనకి సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తారు. నేను ఎందుకు తక్కువ ప్రైస్ అని చెప్తున్నాను అంటే మనకి ఇందులోనే ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ కి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఉందండి. దాన్ని బట్టి చూసుకుంటే ఇది మనకు చాలా తక్కువ ప్రైస్. అంటే నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి లొకేషన్కి వచ్చి మీరు చెక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇందులోనే ఇంకా సేల్స్ ఉన్నాయి, అవి కూడా మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ కి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను, స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఉంది, Call చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.